శైలేష్ కొలను దర్శకత్వంలో వచ్చిన హిట్ యూనివర్స్కి మంచి ఫాలోయింగ్ ఉంది. ఫస్ట్ కేస్ని విశ్వక్ సేన్ హీరోగా డీల్ చేయగా, సెకండ్ కేసుని అడివి శేషు డీల్ చేశాడు. హిట్ 3లో నేచురల్ స్టార్ నాని ఎస్పీ అర్జున్ సర్కార్గా కనిపించబోతున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిప్స్ మూవీపై అంచనాలను పెంచేసింది. నాని ఈ సినిమాకి నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నాడు. హిట్ 4కి సంబంధించి ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రతి హిట్ మూవీ క్లైమాక్స్లో తర్వాతి సీక్వెల్లో వచ్చే హీరో కనిపించడం జరుగుతూ వస్తోంది. హిట్ 2 క్లైమాక్స్లో వచ్చిన నాని హిట్ 3లో హీరోగా కనిపిస్తున్నాడు. అలాగే హిట్ 3 క్లైమాక్స్లో హిట్ 4 హీరో గెస్ట్ రోల్ చేయబోతున్నాడు. హిట్ 4లో నందమూరి బాలకృష్ణ హీరోగా కనిపించబోతున్నాడని ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Hit universe director Sailesh Kolanu Hit 2 hero Adivi Sesh, Hit 3 hero నానిలతో కలిసి నందమూరి బాలకృష్ణ ఫోటోకి ఫోజులు ఇవ్వడమే ఈ వార్త సోషల్ మీడియాలోకి రావడానికి కారణం. ఈ ఫోటోలో నందమూరి బాలయ్య కొడుకు నందమూరి మోక్షజ్ఞ కూడా ఉండడం విశేషం. హిట్ 3 మూవీని మే 1న విడుదల చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ ఓ కొలిక్కి వచ్చేసింది. దీంతో క్లైమాక్స్లో నందమూరి బాలయ్య కనిపించే సీన్స్ చిత్రీకరణ జరుగుతుండడం వల్ల శైలేష్ కొలను నానిలతో ఉన్నాడంటూ సోషల్ మీడియాలో టాక్ వినబడుతోంది. అక్కినేని నాగచైతన్య వరుసగా 3 ఫ్లాపులు ఫేస్ చేశాడు. విక్రమ్ కె. కుమార్తో thank you మూవీతో పాటు తమిళ డైరెక్టర్ వెంకట్ ప్రభుతో చేసిన కస్టడీ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్లుగా నిలిచాయి. కస్టడీ మూవీకి కాస్త మిక్స్డ్ టాక్ వచ్చినా బాక్సాఫీస్ దగ్గర కనీస వసూళ్లు సాధించలేకపోయింది. ఈ మూవీ తర్వాత దూత వెబ్ సిరీస్ రిలీజ్ చేసిన నాగచైతన్య ఏడాదిన్నరగా తండేల్ మూవీ కోసం పనిచేస్తున్నాడు. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా షూటింగ్ ముగిసింది. ఫిబ్రవరి 7న ప్రపంచవ్యాప్తంగా విడుదల అవుతున్న తండేల్ మూవీ ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. తండేల్ మూవీ కోసం అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి కలిసి నటిస్తున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన లవ్ స్టోరీ మంచి సక్సెస్ అందుకుంది. చందు మొండేటి తండేల్ మూవీ ప్రమోషన్స్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఇప్పటిదాకా రిలీజైన గ్లిప్స్, టీజర్, పాటలు సూపర్ రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. గీతా ఆర్ట్స్ బ్యానర్పై 90 కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీని అల్లు అరవింద్ కోసం ప్రత్యేకంగా షో వేయించాడట నిర్మాత బన్నీ వాసు. అల్లు అరవింద్ బొమ్మ బ్లాక్ బస్టర్ అని సర్టిఫికేట్ ఇచ్చేశారు. అల్లు అరవింద్కి ఓ సినిమా నచ్చిందంటే అది బ్లాక్ బస్టరే.
ఇంతకు ముందు పుష్ప 2 మూవీ సక్సెస్ని కూడా ముందుగానే అంచనా వేశాడు అల్లు అరవింద్. మగధీర తర్వాత ఎలాంటి సక్సెస్ వస్తుందని ఆశించానో ఈ మూవీ తర్వాత కూడా అలాంటి సక్సెస్ ఆశిస్తున్నానంటూ కామెంట్ చేశాడు. ఆయన అనుకున్నట్టే పుష్ప 2 రికార్డు వసూళ్లు రాబట్టింది. దీంతో వరుస ఫ్లాపుల్లో ఉన్న అక్కినేని నాగచైతన్య కెరీర్కి తండేల్ మూవీ టర్నింగ్ పాయింట్ అవుతుందని అనుకుంటున్నారు చైతూ ఫ్యాన్స్. పిటిషన్ని కొట్టేసే ప్రసక్తి లేదంటూ నెట్ఫ్లిక్స్ ఇండియాకి తేల్చి చెప్పింది మద్రాస్ హైకోర్టు. నయనతార పెళ్లి video documentary Nayanthara beyond the fairy టైల్లో ఈ మూవీ సీన్స్, సాంగ్స్ వాడుకునేందుకు అనుమతి ఇవ్వాలంటూ కోరింది నయన్. అయితే ధనుష్ ఎనోసి ఇవ్వకపోవడంతో సీన్స్, సాంగ్స్ లేకుండానే డాక్యుమెంటరీని రిలీజ్ చేసింది. అయితే ఈ డాక్యుమెంటరీ తన మూవీ సెట్స్లో తీసిన ఫోటోలు ఉన్నాయంటూ కాపీ రైట్ కేసు వేశాడు ధనుష్. 3 సెకన్ల క్లిప్ కోసం 10 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడంటూ ధనుష్ని పబ్లిక్గా ట్రోల్ చేసింది నయన్. తమ మొబైల్ ఫోన్లలో తీసుకున్న ఫోటోలకు ధనుష్కి ఎందుకు డబ్బులు ఇవ్వాలంటూ వాదించింది. అయితే తన మూవీ సెట్లో తన మూవీ క్యారెక్టర్లు సంబంధించిన క్లిప్స్ కాబట్టి అనుమతి తీసుకోవాల్సిందేనంటూ ధనుష్ తరపు న్యాయవాది వాదించాడు. డాక్యుమెంటరీ నుంచి ఆ సీన్స్ని, క్లిప్స్ని తీసి వేయకపోతే లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందని ధనుష్ చెప్పిన పట్టించుకోకపోవడంతో కాపీ రైట్ కేసు కోర్టుకి చేరింది. నయనతార తన పెళ్లి వీడియోకి సంబంధించిన రైట్స్ని 10 కోట్లకు నెట్ఫ్లిక్స్ ఇండియాకి విక్రయించిన విషయం తెలిసిందే.